అందరికీ నమస్కారం. కుంభకర్ణుని సంహారం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. కుంభకర్ణుడు అలా రాజమార్గాన వెళ్తూ ఉంటే పౌరులు మేడలపై నుండి పుష్పవర్షం కురిపించారు. అంతటా ఆ కుంభకర్ణుడు బంగారు కిరీటాలతో బంగారు కిటికీలతో ఒప్పుతూ ఉన్నది, సూర్యమండలంలా ప్రకాశిస్తూ ఉన్నది, మిక్కిలి విశాలమై రమణీయంగా ఉన్నది అయిన రావణుని మందిరానికి వెళ్ళాడు. ద్వారం దాటి లోపలికి వెళ్ళి అక్కడ పుష్పక విమానంపై ఆసీనుడై దుఃఖంతో ఉన్న అన్న రావణుని చూశాడు. అప్పుడు రావణుడు కుంభకర్ణుడు రావడం చూసి మహా సంతోషంతో వెంటనే ఆసనం నుంచి లేచి అతనిని ఆలింగనం చేసుకున్నాడు. ప్రేమతో ఆసనం దగ్గరకు తీసుకుని వచ్చాడు. అప్పుడు రావణుడు సింహాసనంపై కూర్చున్న తరువాత కుంభకర్ణుడు అన్న పాదాలకు నమస్కరించి ఏమిటి పని అని అడుగుతూ సింహాసనంపై ఆసీనుడయ్యాడు. తర్వాత మహాకోపంతో అరుణారుణ నేత్రాలతో రావణుని చూసి, ఓ రాజా, నిద్రపోతూ ఉన్న నన్ను దేనికి మధ్యలో మేల్కొల్పావు? ఏమిటి కారణం? నీకిప్పుడు ఎవరి వల్ల భయం కలిగింది? ఎవడు చావడానికి సిద్ధమై వచ్చాడు? నాకు చెప్పు అని రావణుని అడిగాడు. అది విని రావణుడు, నీవు పడుకొని చాలా కాలమైంది, సుఖంగా నిద్రపోతున్నావు కాబట్టి ఏం జరిగిందో నీకు తెలియదు. ఇప్పుడు నాకు రాముని వల్ల భయం కలిగింది. బలవంతుడు దశరథ పుత్రుడు అయిన రాముడు సుగ్రీవునితోనూ వానర సైన్యంతోనూ సముద్రం దాటి వచ్చి మనల్ని సమూలంగా నాశనం చేస్తున్నాడు. లంకలోని ఉపవనాలను చూడు, ఎలా ధ్వంసం అయ్యాయో. సముద్రంపై వారధి కట్టి వచ్చి ఆ రాముడు లంకంతా వానరమయం చేశాడు. మన రాక్షసులలో ఎందరో గొప్ప గొప్ప వీరులు మరణించారు. నేను ఈ యుద్ధంలో ఒక్కడైనా వానర వీరుడు చావడం చూడలేదు. ఎప్పుడూ వాళ్లకు అపజయం కలగలేదు. మహాబలుడవైన ఓ కుంభకర్ణ, నాకిప్పుడు ఇలాంటి ఆపద వచ్చింది. నీవు ఆ వానర వీరులను రామలక్ష్మణులను అందరినీ సంహరించి ఈ లంకాపురిని ఈ లంకాపురిని కాపాడు.
అందుకే నిన్ను మధ్యలో నిద్ర నుంచి లేపాను. నా కోశాగారమంతా ఖాళీ అయింది. రాక్షస వీరులు అనేక మంది నిహతులైనారు. మహామనగాండ్రు అనుకున్న వాళ్ళు కూడా నశించిపోయారు. ఇప్పుడు బాలురు వృద్ధులు మాత్రమే లంకాపురిలో మిగిలి ఉన్నారు. నాయనా కుంభకర్ణ, నీవే ఇప్పుడు ఈ లంకాపురిని కాపాడాలి. నీ అన్న కోసం ఇతరులెవ్వరూ చెయ్యలేని ఈ కార్యం చేసిపెట్టు. ఇదివరకెప్పుడైనా నీతో ఇలా చెప్పానా? నీ మీద మాత్రం నాకెప్పుడూ ఎంతో ప్రేమ, గౌరవం ఉన్నాయి. దేవాసుర యుద్ధ కాలంలో పూర్వం నీవు దేవతలను అసురులను అందర్నీ జయించావు. నీతో సమానమైన పరాక్రమం కలవాడు, బలవంతుడు ఈ సమస్త ప్రాణులలో ఎవ్వరూ లేరు. నీ బల పరాక్రమాలు ఇప్పుడు చూపించు. మహావాయువు శరన్నే శరన్మేఘాన్ని పారద్రోలినట్లు నీ పరాక్రమంతో శత్రు సైన్యాలను పారద్రోలు అని కుంభకర్ణుడితో చెప్పాడు. అంతా విని కుంభకర్ణుడు నవ్వుతూ, పూర్వం మనం ఆలోచన చేసేటప్పుడు ఏ దోషం సంభవిస్తుందని అనుకున్నామో ఇప్పుడు ఆ దోషమే నీకు సంభవించింది అన్నా. ఆనాడు హితులు చెప్పిన మాట నీవు వినలేదు. పాపకర్ములు నరకాన్ని పొందేటట్లు నీవు సీతాపహరణ రూపమైన పాపకార్యం చేసి వెనువెంటనే దాని ఫలితాన్ని పొందావు. రావణ, నీవు పరాక్రమ గర్వంతో సీతను అపహరించడానికి ముందే బాగా ఆలోచించకుండా ఆ పని చేశావు. గుణదోషాలను ఎంత మాత్రం నీవు విచారించలేదు. ఏ రాజైతే ముందు చేయాల్సిన పని వెనుక, వెనుక చేయాల్సిన పని ముందు చేస్తాడో ఆ రాజు న్యాయ అన్యాయాలు తెలియనివాడు. దేశకాల విరుద్ధమైన కార్యాలు చేస్తే అది విపరీతాలై అపరిశుద్ధులచే వేల్చబడిన హవిష్యులాగా వ్యర్థమవుతాయి. ఎవడు తన మంత్రులతో బాగా ఆలోచించి తాను బలవంతుడై శత్రువు దుర్బలుడై ఉన్నప్పుడు యుద్ధం చేయడం ఉత్తమమని, తాను శత్రువు సమానులై ఉన్నప్పుడు సంధి చేసుకోవడం మధ్యరకమని మధ్యరకమైన కార్యమని, తాను దుర్బలుడై శత్రువు బలవంతుడై ఉన్నప్పుడు దానోపాయం అవలంబించడం అధమమైనదని కర్మలు చేసేటప్పుడు ఆరంభించడంలో ఉపాయం, దానికి కావలసిన ద్రవ్య సంపత్తి, ఆ కార్యం చేయదగిన దేశకాల విశేషాలు, వాటికి కలిగే విఘ్నాలు, వాటికి ప్రతీకారం, వాటి సిద్ధి, ఈ ఐదింటినీ ఆసరాగా చేసుకుని ఎవరైతే కార్యాలు చేస్తాడో వాడే నీతి మార్గంలో ప్రవర్తించేవాడు. అలాంటి రాజే సమర్థుడు. ఎవడు మంత్రుల అభిప్రాయం బాగా తెలుసుకుని స్నేహితులతో చక్కగా ఆలోచించి నీతిశాస్త్రం ప్రకారం నిశ్చయం చేసుకుంటాడో ఆ రాజే కార్యదక్షుడు. రాక్షసేశ్వర, ఓ రావణ, శాస్త్రాలలో చెప్పినట్లు ప్రాతకాలంలో ధర్మాన్ని, మధ్యాహ్న కాలంలో అర్థాన్ని, సాయంకాలాల్లో కామాన్ని సేవించాలి. లేదా ప్రాతకాలంలో ధర్మార్థాలను, మధ్యాహ్నం వేళ అర్ధధర్మాలను, సాయంకాలాలలో లేదా కామార్థాలను, ఇలా ఒక్కొక్క కాలంలో రెండు రెండుగా కూడా సేవించవచ్చు. లేదా సాయంకాలంలో ధర్మార్థ కామాలను మూడింటిని సేవించవచ్చు. కానీ సర్వకాలాలలో కామాన్ని మాత్రమే సేవించేవాడు అధముడయ్యా. ఏ రాజు గాని రాజంతట అంతటి వాడు కానీ ఈ మూడు పక్షాలలో ఉత్తమమైన దాన్ని అనుష్ఠించకుండా ఉంటాడో అతని శాస్త్రజ్ఞానం అంత వ్యర్థం. రావణ, ఎవడు మనస్సును వశీకరింపచేసుకొని ఉచిత కాలంలో శత్రువు దగ్గరకు వెళ్ళి ధనము సమర్పించడమనే దానం, మంచి మాటలు చెప్పుటమనే సామం, వారికి వారి పుత్రులు మొదలైన వారి మధ్య విరోధం పుట్టించడమనే భేదం, పరాక్రమం మించి యుద్ధం చేయడమనే దండోపాయం అనే ఈ నాలుగింటిలో ఒక్కొక్కటిగా కానీ అన్నీ మొత్తంగా కానీ నిర్వహించే విధానం తెలుసుకొని ఆయా కాలాలకు తగినట్లు వాటిని అనువర్తించే వాడికి ఎప్పటికీ దుఃఖం కలగదు. ఏది కార్యమో ఏది అకార్యమో తెలిసిన మంత్రులతో బాగా ఆలోచించి తనకు మేలు కలిగించే కార్యం చేసిన రాజు లోకంలో సుఖంగా జీవిస్తాడు. పశువుల్లాంటి పురుషులు నీతిశాస్త్రార్థం కొంచెం కూడా తెలియని వారు అయినప్పటికీ రాజు మూఢుడు కావడం వల్ల ఆలోచన చేసే సభలో ప్రవేశం పొందగలిగి తమ ప్రగల్భత చూపిస్తూ ఏదేదో ప్రేలుతుంటారు. వాళ్ళ మాటలు కీడు కలిగిస్తాయి. వారు చెప్పే పని ఎంత మాత్రం చేయకూడదు. వారు ప్రాగల్భ్యంతో ఆ అహితాన్నే హితంగా ప్రేలుతారు. అలాంటి వారు కార్యాన్ని చెడగొడతారు. కాబట్టి రాజు ముందుగానే వారిని పరి పరీక్షించి ఆ సభ నుంచి వారిని గెంటివేయాలి. మంత్రులు ఉపాయం ఉపాయజ్ఞులైన శత్రువులతో చేరి తమ రాజు కార్యం చెరచడానికి అతని చేత విపరీతమైన కార్యాలు చేయిస్తుంటారు. రాజు అలా శత్రువుకు రాజు అలా శత్రువు వద్ద లంచం తీసుకొని వారికి వశవర్తులై తనకు మిత్రుల్లా నటిస్తూ యథార్థంగా శత్రువులై ఉన్న ఆ మంత్రులను మంత్రాంగం చేసే సమయంలోనే వాళ్ళ వ్యవహారమేమిటో తెలుసుకోవాలి. కుమారస్వామి క్రౌంచ పర్వతానికి చేసిన రంధ్రంలో పక్షులు ప్రవేశించినట్లు రాజు చపలుడై శత్రువుల దగ్గర లంచం తీసుకున్న మంత్రులు బోధించే పనులు ఆలోచించకుండా చేసినప్పుడు శత్రువులు వారిలోని లోపం కనిపెట్టి వారిని సాధిస్తారయ్యా. ఏ రాజు శత్రుకార్యాలు చక్కగా తెలుసుకోకుండా తనను తాను పరీక్షించు రక్షించుకోకుండా ఉంటాడో ఆ రాజు అనర్థాల పాలవుతాడు. అంతేగాక రాజ్యం కూడా పోగొట్టుకుంటాడు. ఈ విషయంలో మన తమ్ముడు విభీషణుడు మనకు చెప్పి ఉన్నాడు కదా, అతను ఏం చెప్పి ఉన్నాడో అట్లా చెయ్యి, అదే మనకిప్పుడు మేలు. నీ ఇష్టం, నీకేం తోస్తే అది చెయ్యి అని కుంభకర్ణుడు ఎన్నో విధాల రావణుడికి బోధించాడు. రావణుడు అది విని కోపం తెచ్చుకున్నాడు. కనుబొమ్మలు ముడివేశాడు. కుంభకర్ణ, నాకంటే చిన్నవాడివి, పూజనీయుడైన అన్నకే నీవు ఆచార్యుడిగా ప్రవర్తిస్తున్నావే, నాకే హితబోధ చేస్తున్నావే. ఇలాంటి మాటలు చెప్పడం వల్ల వృధా ప్రయాస తప్ప వేరే ప్రయోజనమేమీ లేదు. ఇది నీతి అవినీతి గురించి ఆలోచించే సమయం కాదు. ఇప్పుడు కావలసింది పరాక్రమం. దాన్ని అవలంబించు. భ్రాంతితోనూ అజ్ఞానం వల్లనో బల పరాక్రమాలు గర్వం చేతనో చేసిందేదో చేశాం. చేసింది అప్పుడు మళ్ళీ తిరిగి రాదు. ఊరికే దాన్ని గురించి పదే పదే చెప్పడం వల్ల ఏం ప్రయోజనం? గడచిన దాన్ని గురించి బుద్ధిమంతులు దుఃఖించరు.
పోయింది పోయిందే కానీ మళ్ళీ తిరిగి రాదు. నీకు నిజంగా నా మీద ప్రేమ, స్నేహం ఉంటే, నీ శౌర్య పరాక్రమాలు నీకు తెలిసి ఉంటే, ఇప్పుడు ఈ యుద్ధం అవశ్యం చేయాల్సిన పని అని నీకు తోస్తే, ఆ క్రమ అక్రమం వల్ల కలిగిన దోషం నీవు పరాక్రమంతో పోగొట్టు. కార్యం నాశనమై దీనుడై ఉండేవాడికి సహాయం చెయ్యడానికి సహాయం చేయడానికై వచ్చిన స్నేహితుడే నిజమైన స్నేహితుడు. నీతి తప్పి బాధపడుతూ ఉండేవారికి సహాయం చేసేవాడే బంధువు అని రావణుడు కుంభకర్ణుడితో చెప్పాడు.